హాయ్ అండి, హలో. మేమైతే మండే రోజు అయితే మేమైతే మదీనా పోయాము. చూడండి, చీరలు బాగున్నాయి. చీరలు కొన్ని చీరలు తీసుకొచ్చాము. దాంట్లో మనం సెలెక్షన్ చేసుకోవాలి. శారీ సెక్షన్ ఇదంతా. ఇక్కడ పక్కకైతే లైనింగ్ సెక్షన్ ఉంది. శారీస్ అయితే కొన్ని తీసుకున్నాము. అన్ని సెక్షన్స్ ఉన్నాయి. దాంట్లో మేమైతే కొన్ని లైనింగ్స్, కొన్ని శారీస్, కొన్ని మెటీరియల్స్ తీసుకున్నాము. చూడండి, అన్నీ మొత్తం మనం బెండలు బెండలే తీసుకోవాలి, తక్కువ తీసుకోవద్దు, ఇవ్వరు. డ్రెస్సులు, ఫ్రాక్స్, క్లాత్స్ అన్నీ ఉన్నాయి. మేమైతే కొన్ని శారీస్ తీసుకొచ్చాము. బ్యాంగిల్స్ సెట్ కూడా పోయాము, బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చాము. ఎట్లాగో మనము ఇప్పుడు దసరా సీజన్ కదండి, దసరా వస్తుందని చెప్పేసి బ్యాంగిల్స్ కానీ చైన్స్ కానీ అవన్నీ తీసుకొచ్చాము కొన్ని కొన్ని. మేమైతే షాపింగ్ అయితే అయిపోయింది. మీ షాపింగ్ అయిందా? అయినట్టయితే కమెంట్ రూపంలో కమెంట్ అయితే చేయండి. మేమైతే మా షాపింగ్ అయితే అయిపోయింది. నైట్లో నైట్ అయితే అక్కడ ట్యాంక్ బండ్ మీద అయితే నేనైతే వీడియో తీసుకున్నాను. చూడండి, బుద్ధుని విగ్రహం దగ్గర అయితే మంచిగా గ్రీన్ కలర్ లైట్ అయితే వెలుగుతుంది చూడండి. చూడండి, నైట్లో అయితే జర్నీ మాత్రం బాగుంది. లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.